మీరు చూస్తున్నది SBA 330 రెడ్లాండ్ స్కేల్లెస్ బేలర్. ప్రస్తుతం మనం ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోని గునుకుల కొండాపూర్ గ్రామానికి చెందిన హరీష్ గారితో ఉన్నాం. గత 2 సంవత్సరాలుగా బేలర్ వాడుతున్నాడు ఈ హరీష్ గారు. ఇప్పుడు మనం ప్రస్తుతం ఈ రెడ్ ల్యాండ్స్ బేలర్కి మిగతా బేలర్లకి తేడా ఏంటి, ఎందుకంటే ఈ రెడ్ ల్యాండ్స్ బేలర్ అనేది గత సంవత్సరంగా ఈ బేలర్ అనేది వాడుతున్నా అని చెప్తున్నాడు. మిగతా బేలర్తో పోల్చితే ఈ బేలర్కు ఉన్న లాభాలు ఏంటి, దీనివల్ల ఉన్న ఉపయోగాలు ఏంటి అని పూర్తి వివరాలు కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దాని కాస్ట్ ఎలా ఉంది, అలాగే దానికి ఉన్న లాభాలు ఏంటి, మనకి ఇప్పుడు 10 రోలర్స్తో ఉన్న ఈ రెడ్ ల్యాండ్ బేలర్స్కి కానీ మిగతా దానికి తేడా ఏమైనా ఉన్నాయా, అలాగే గడ్డి కట్టలు చుట్టే విషయంలో ఏమైనా గడ్డి ఇరకడం కానీ అలాంటి సందేహాలు ఏమైనా ఉన్న రైతులు కూడా మనం హరీష్ గారి అనుభవాన్ని చూసి నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే.
ఇప్పుడు ప్రస్తుతం మీరు ఎప్పటి నుండి అసలు ఈ బేలర్ ఫీల్డ్లో ఎప్పటి నుండి ఉన్నారు?
మేము 2023 నుంచి ఉన్నాం.
2023 నుండి బేలర్స్ అనేది మీరు వాడుతున్నారు, గడ్డి కట్టలు చుడుతున్నారు.
అప్పటి నుంచి వాడుతున్నాం. గడ్డి కట్టలు చుడుతున్నాం.
ఓకే,
స్టార్టింగ్లో ఫస్ట్ స్కేల్ బేలర్ ఉండే.
scale baler. Okay,
తర్వాత ఒక 1 year అది వాడిన తర్వాత అది కొంచెం డ్రైవర్ ఫ్రెండ్లీ లేదు. అంటే ప్రతిదానికి దారం పోవడం, దారం దిగినా ప్రతిసారి డ్రైవర్ దిగి రావడం, అది సెట్ చేసుకోవడానికి కొంచెం డ్రైవర్కి ఇబ్బంది ఉందని చెప్పేసి అది తీసేసి స్కేల్లెస్ బేలర్ తీసుకున్నాం.
okay okay.
రెడ్లాండ్ స్కేల్లెస్ బేలర్ తీసుకున్నాం.
Red land scaleless baler అనేది 1 year తర్వాత అంటే 2024లో తీసుకున్నారు మీరు. సో 2024లో రెడ్ ల్యాండ్ స్కేల్లెస్ బేలర్ తీసుకున్నారు.
24లో తీసుకున్నాం.
అంతకుముందు డ్రైవర్కి ఇబ్బంది అవ్వడం అంటే స్కేల్ ఉన్నప్పుడు కిందికి ఏమైనా దారం దిగినప్పుడు కిందికి రావడం కానీ, డ్రైవర్ కిందికి దిగడం కానీ అట్లాంటి ఇబ్బంది ఉందని చెప్పి స్కేల్లెస్ బేలర్ తీసుకున్నారు.
స్కేల్ ఉండే తీసుకున్నాం.
అంటే ఈ స్కేల్లెస్ బేలర్లో ఏమైనా సెన్సార్ అవి ఉంటాయంటారు?
సెన్సార్స్ ఉంటాయి దీనికి. స్కేల్లెస్ బేలర్ సెన్సార్ ఉంటుంది. అక్కడ గడ్డి మిషన్ స్టార్ట్ అవడంతోనే ఫస్ట్ ఒక సెన్సార్ వస్తుంది. తర్వాత గడ్డి లోడ్ అవడంతోనే ఒక సెన్సార్ వస్తుంది.
ఓకే
రెండు సెన్సార్లు. తర్వాత గడ్డి ఎప్పుడైతే మనం గడ్డి చుట్ట కంప్లీట్ అవడంతోనే మనం అక్కడ పుష్ బటన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేసితోనే ఇది ఓపెన్ అవుతుంది కదా, డోర్ ఓపెన్ అవడంతోనే అప్పుడు ఇంకొక సెన్సార్ ఓపెన్ అవుతుంది.
ఓకే ఓకే, సెన్సార్ ఓపెన్ అవుతుంది కాబట్టి సో ఈజీగా కిందికి వెళ్ళిపోతుంది కాబట్టి డ్రైవర్ దిగాల్సిన అవసరం లేదు.
అసలు వర్క్ ఇలా నడుస్తుందా లేదా అనేది మనం దిగి తెలుసుకునే అవసరం లేదు, డైరెక్ట్ దీనిలోకి వెళ్ళి తెలిసిపోతుంది మనకు.
డ్రైవర్ ఫ్రెండ్లీగా ఉంటుంది స్కేల్లెస్ బేలర్ అనేది. ఓకే, ఈ సెన్సార్లు కూడా మనకు దాని గురించి ఇచ్చినారు అన్నట్టు.
దాని గురించి
ఓకే, మనకి ఎన్ని గడ్డి పట్ట చుట్టడం పూర్తి అయిపోయిన తర్వాత సెన్సార్ బజార్ సౌండ్ వస్తుందా? Buzzer sound.
గడ్డి చుట్టడం అయిపోయిన తర్వాత వస్తుంది. గడ్డి చుట్ట లోపల రెడీ అయిందంటే మనకు ఒక బజర్ వస్తుంది.
ఓకే.
దానివల్ల మనకు అర్థమయ్యేది ఏంటంటే గడ్డి చుట్ట రెడీ అయింది అనేది. లోపల థ్రెడ్డింగ్ చూసుకుంటుంది అదే. థ్రెడ్డింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక సెన్సార్ వస్తుంది, ఆటోమేటిక్గా డోర్ ఆన్ అవుతుంది. గడ్డి చుట్ట బయటికి వెళ్ళిపోతే మనం హైదరాబాద్గా చుట్టుకుంటే వెళ్ళిపోవచ్చు.
సో స్కేల్లో ఈ మోడల్ లేదు, స్కేల్లో మనమే చూసుకోవాలి.
ఇది లేదు, మనమే చూసుకోవాలి ఇక.
ఇప్పుడు దారం తెగిపోతే ఏమైనా ఇబ్బంది ఉంటుందా?
దారం తెగిపోతే మనమే డ్రైవర్ దిగొచ్చి దీన్ని దారం ఇళ్ళకి వెళ్ళి క్లాంప్లకి తీసుకొని సెట్ చేసుకోవాలి.
ఓకే.
అది స్కేల్ బైలర్ అయితే. దీనికైతే లోపల అక్కడ క్లచ్ బటన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేసినామంటే ఆటోమేటిక్గా అదే సెట్ చేసుకుంటుంది.
సో స్కేల్లెస్ బేలర్లో డ్రైవర్కి ఎలాంటి ఇబ్బంది ఉండదు, పని కొంచెం త్వరగా అవడానికి ఒక అవకాశం అనేది ఉంటుంది.
త్వరగా అవుతుంది.
ఓకే, నార్మల్గా ఇప్పుడు మనకు ఒక గడ్డి కట్ట బయటకు వస్తాయి కదా, ఎంత బరువు ఉండొచ్చు అది?
అది ఒక 20 నుంచి 25 kgs ఉంటుంది. అది ఎండిన గడ్డి అయితే.
20-25 kg
ఇప్పుడు వర్షాకాలం అయితే ఇంకా కొంచెం ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే తేమ శాతం ఎక్కువ ఉంటుంది కాబట్టి గడ్డి గడ్డ ఇంకో కొంచెం ఒక 4-5 కిలోలు ఇంకా ఎక్కువనే వస్తుంది.
ఎక్కువ వస్తుంది. పెంచుకునే అవకాశం ఏమైనా ఉంటుందా రైతుకి ఏమైనా?
ఉంటుంది.
ఓకే
పెంచుకునే అవకాశం ఉంటుంది కానీ పెంచుకునే అవసరం ఉండదు. ఎందుకు అని అంటే గడ్డిగడ్డల మిషన్ తయారు చేసింది సింగిల్ వర్క్ చేసుకోవడానికి. అంటే ఎవరున్నా లేకున్నా మన సొంతంగా మనం ఒక్కరే పని చేసుకోవడానికి.
ఓకే, రైతు ఎలాంటి ఎవరి సహాయం లేకుండా.
నువ్వు ఒక 30 kg 35 kg చేసుకున్నావు అనుకో, నీతో ఇంకొకరు సాయం కావాలి,
మళ్ళీ సహాయం కావాలి, మోయడానికి కానీ కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది.
ఇబ్బంది అవుతుంది.
సో ఈ 20-25 kg అయితే రైతు కూడా
అది ఎనఫ్. ఒకరికి ఒక్కరు ఉన్నా ఎవరున్నా లేకున్నా మనం ఒక్కరం మన ఇచ్చ మనం పని చేసుకోవచ్చు.
అదే అదే. సో ఇది అలాగే ఇప్పుడు మనకు నార్మల్గా ఫీల్డ్ అయిపోతుంది కదా, రైతు వరి పంట కోసిన తర్వాత ఎప్పుడు చుడితే బాగుంటుంది?
ఒక 2 days gap ఇస్తే బెటర్.
2-3 days.
ఎందుకు అని అంటే ఇప్పుడు కోసేటప్పుడు వరి పచ్చిగున్నా కానీ 2 days వరకు అది కొంచెం డ్రై అవుతుంది, గాల్లో ఉండే తేమ కూడా వెళ్ళిపోతుంది, గడ్డి కూడా మనకు ఎక్కువ రోజులు స్టోరేజ్ చేసుకోవడానికి బాగుంటుంది.
ఓకే.
అదే ఒకవేళ పచ్చిగా అట్లే ఉందనుకో ఏమైతే అంటే లోపల ఉండే తేమ వల్ల మొత్తం అంత బూజు పట్టిపోతుంది, ఖరాబ్ అవుతుంది, గడ్డి తొందరగా ఖరాబ్ అవుతుంది.
సో గడ్డి ఖరాబ్ అవుతుంది కాబట్టి రైతు కూడా గడ్డి వరి పంట కోసిన తర్వాత ఒక 2-3 రోజులు ఆగిన తర్వాత బాగా అయితే బెటర్.
అయితే బెటర్.
తేమ శాతం ఉండదు, కొంచెం పదన కూడా ఉండదు కాబట్టి మీకు కూడా సులువుగా ఉంటుందేమో. ఓకే, రోజు దాదాపు మీరు ఈ సీజన్లో ఇప్పుడు మనం ఇది యాసంగి సీజన్కి వచ్చినాం. సరే, ఇప్పుడు వర్షాకాలం కానీ యాసంగి కానీ గంటకి ఎన్ని కడతారు?
వర్షాకాలం అయితే నార్మల్గా ఒక 40 అట్లా కడతాం, 40-45 గంటకి.
గంటకి
అదే ఎండాకాలం అయితే 70-80 అట్లా కడతాం.
ఒక గంటకి 70-80 వరకు కూడా మీరు కట్టచ్చు ఎండాకాలం అయితే.
కట్టచ్చు, కడతాం.
అంటే రోజుకి సుమారు వర్షాకాలంలో ఎన్ని వరకు కట్టచ్చు? యాసంగి సీజన్లో చూసుకుంటే ఎంతవరకు కట్టచ్చు?
వర్షాకాలం 350 నుంచి 400, 400 ప్లస్ 500 దాకా కడతాం. అంటే ఫీల్డ్ను బట్టి, షిఫ్టింగ్ మిషన్ షిఫ్టింగ్ లేకుండా ఫీల్డ్ ఒకటే దగ్గర ఉంటే 500 దాకా మనం కట్టచ్చు.
కట్టచ్చు ఫీల్డ్ ఒక 400-500 సుమారుగా అటు ఇటు కట్టవచ్చు.
400 సుమారుగా కట్టచ్చు.
అదే యాసంగి మనం ఎండాకాలం చూసుకున్నట్లయితే మీకు ఎంతవరకు కట్టచ్చు రోజుకి?
ఈ ఆశంగా అయితే మేము 1000 కట్టలు కట్టిన రోజులు కూడా ఉన్నాయి.
1000 కట్టల వరకు కూడా కట్టారు.
కట్టిన.
ఫీల్డ్ దొరికిన దాన్ని బట్టి మీకు ఒక దగ్గర ఫీల్డ్ ఉంటే కొంచెం ఎక్కువ కట్టడానికి ఒక ఆస్కారం అనేది ఉంటుంది.
అవును.
సో ఈ 1000 గడ్డి కట్టలు కడతారు కదా సరే, ఇప్పుడు రైతు దగ్గర మీరు ఒక్కొక్క గడ్డి కట్టకు కూడా ఎంత సుమారు ఎంత తీసుకోవచ్చు మీరు ఒక కట్టకి?
అంతకుముందు లాస్ట్ ఇయర్ థ్రెడ్ కాస్ట్ తక్కువ ఉండే, 120, 125 రూపీస్ ఉండే. అప్పుడు 30 రూపీస్ తీసుకున్నాం. ఇప్పుడు మార్కెట్లో థ్రెడ్ అనేది బాగా షార్టేజ్ అయిపోయింది. ఇప్పుడు 165 రూపీస్, 170 రూపీస్ ఉంది.
అంతేనా? ఓకే.
అందుకోసమని ఈసారి మా రైతుల పర్మిషన్తో 35 రూపీస్ తీసుకుంటున్నాం మేము.
అంటే ఎన్ని రకాల ఇందులో గడ్డి దారాలు అనేది ఎన్ని రకాలు ఉంటాయి?
దీంట్లో రెండు రకాలు ఉంటాయి, 2 లేయర్ ఉంటుంది, 3 లేయర్ ఉంటుంది.
2 రకాలు, 2 లేయర్ ఉంటుంది, 3 లేయర్ ఉంటుంది.
3 లేయర్ ఉంటుంది.
ఓకే, ఈ గడ్డి కట్ట కట్టడానికి సో మీరు ఏది వాడుతుంటారు ఎక్కువ?
మేము 3 లేయర్ వాడతాం.
3 లేయర్ వాడుతుంటారు.
3 లేయర్ అయితే తెగకుండా గట్టిగా ఉంటుంది, ప్లస్ దాని స్ట్రెంత్ కూడా బాగుంటుంది.
ఈ 2 లేయర్ అయితే
2 లేయర్ అయితే కొంచెం వీక్ ఉంటుంది, ఎక్కువ తెగిపోవడాలు అట్లాంటివి ఏమైనా డ్యామేజ్ కాకుండా ఉండడానికి 3 లేయర్ వాడతాం మేము.
కొంచెం వీక్ ఉంటుంది, 3 లేయర్ వాడుతుంటారు. సో కేజీ వచ్చేసి 170 వరకు ఉండొచ్చు. సో ఒక మనకు నార్మల్గా ఎంత వెయిట్ వేసుకోవచ్చు మనం దారం?
దీనిలో 10 kgs వస్తుంది, ఒక ఉండ ఒక 10 kgs వస్తుంది.
10 kgs వేసుకోవచ్చు. ఒక బెండ 10 kg వస్తే మనం దాదాపు 8 to 10 kg వస్తుంది. ఎన్ని గడ్డి కట్టల వరకు చుట్టచ్చు?
3 లేయర్ అయితే 200 నుంచి 250 వరకు చుట్టచ్చు. 2 లేయర్ అయితే 300 వరకు వస్తుంది. కానీ కొంచెం దాంట్లో తరుగు ఎక్కువ పోతూ ఉంటుంది, దారం దిగడం కానీ ప్రతిసారి కొంచెం ఇబ్బంది ఉంటుంది.
సో అలాంటిది ఉన్నా కూడా అప్రాక్స్ ఒక మీరు 300 వరకు కూడా గడ్డి కట్టలు చుట్టే అవకాశం అవకాశం అయితే ఉంది.
300 వరకు
ఓకే, ఇప్పుడు ఈ గడ్డి కట్టలకు మార్కెట్లో డిమాండ్ ఉందంటారా రైతు దగ్గర నుండి?
ఉంది. ఇప్పుడు అంతకుముందు లేబర్ని పెట్టి ఫస్ట్ దగ్గరకు అనుకోవడం, తర్వాత మళ్ళీ ఒక 10-15 మందిని పెట్టుకొని కుప్ప చేసుకోవడం అవన్నీ ఉండే. ఇప్పుడు అవన్నీ ఏం అవసరం లేదు. మాకు ఒక ఫోన్ చేసినాం అనుకోరి, మేము డైరెక్ట్ పోతాం, గడ్డికట్టలు చుడతాం. ఆ గడ్డికట్టలు అయిపోయినాయని చెప్తే వాళ్ళు వస్తారు, ఒక్కరైనా ఇద్దరైనా వేరే లేబర్తో ఖర్చు లేకుండా ఇంటి వాళ్ళ పని చేసుకోవచ్చు దీంతో.
ఓకే. ఎక్కడ తీసుకున్నారు మీ రెడ్ ల్యాండ్స్ బేలర్ అనేది?
ఇది ఎక్సెల్ అగ్రి సొల్యూషన్స్ కరీంనగర్లో తీసుకున్నాం.
కరీంనగర్లో తీసుకున్నారు. సర్వీస్ ఎలా ఉంది?
సర్వీస్ బాగుంది. మనం ఏది డౌట్ వచ్చి మనం ఫోన్ చేసినా వాళ్ళు అవైలబుల్ లేకపోతే అక్కడికి తీసుకురమ్మంటారు. తీసుకుపోయిన తర్వాత ఒక 1 అవర్ 2 అవర్స్లో ఏదున్నా మనకు క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ప్రాబ్లం ఏందనేది మనతోని బండితోని పోయిన వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. నెక్స్ట్ టైం ఒకవేళ ఇది రిపీట్ అయితే మనమే చేసుకునేటట్టు. కాస్ట్ కూడా మంచి ఫ్రెండ్లీ కాస్టింగ్ ఉంది.
ఫ్రెండ్లీ తగ్గింది.
దీని మెటీరియల్ కాస్ట్ కూడా చాలా మంచిగా తగ్గింది, బాగుంది. బయట మార్కెట్లో అన్నీ చూసుకుంటే దీని మెటీరియల్ కాస్ట్ అనేది చాలా తక్కువ.
సో మిగతా బేలర్లతో పోల్చుకుంటే కూడా లో మెయింటెనెన్స్, అదే లో మెయింటెనెన్స్ విన్నాను నేను కూడా.
లో మెయింటెనెన్స్ ఇది. లో మెయింటెనెన్స్.
మిగతా బేలర్తో పోల్చుకుంటే కూడా స్పేర్ పార్ట్స్ కూడా మీకు బయట దానికంటే ఇక్కడ ఈ స్పేర్ పార్ట్స్ అనేది కూడా ఎక్కువ అందుబాటులో ఉంటాయా?
అవును, ఇక్కడ దీని షోరూమే అగ్రి సొల్యూషన్స్ కాబట్టి ప్రతి ఒక్క ఐటమ్ అక్కడనే మనకు దొరుకుతుంది.
ఓకే, కరీంనగర్ అనేది ఎక్సెల్ అగ్రి సొల్యూషన్స్ వారు టోటల్ తెలంగాణ కూడా ఒక ఆథరైజ్డ్ డిస్ట్రిబ్యూటర్ లాగా ఉన్నారు కాబట్టి మనకు అన్ని పార్ట్స్ దొరకడానికి కూడా ఒక అవకాశం ఉంది.
అక్కడ దొరుకుతాయి. అంతే.
అలాగే మనకు తెలంగాణ వ్యాప్తంగా కూడా ఈ రెడ్ ల్యాండ్స్ బేలర్స్ ప్రతి చోట ఎక్కడికి వెళ్ళినా కూడా, ప్రతి మారుమూల ప్రాంతానికి వెళ్ళినా కూడా ఈ స్పేర్ పార్ట్స్ అనేవి దొరుకుతాయని చెప్పి కూడా, అంతేనా?
అవును, దొరుకుతాయి. అవును, కరీంనగర్ వెళ్ళాల్సిన అవసరం లేదు, మాకు ఇక్కడ దగ్గర మా ఊళ్ళలో కూడా దొరుకుతాయి.
నిజమేనా అది? అచ్చా అచ్చా, ప్రతి చోట కూడా
ఏదైనా మేజర్ ఐటమ్ తప్ప దాదాపుగా మనం కరీంనగర్ వెళ్ళే అవసరం ఉన్నది, దాదాపు ఇక్కడే దొరుకుతాయి.
మార్కెట్లో కూడా మిగతా బేలర్తో పోల్చుకుంటే రీసేల్ వాల్యూ కూడా ఎక్కువ ఉందని విన్నాను.
అవును, రీసేల్ వాల్యూ అంటే మనకు సర్వీస్ ఉంటుంది కాబట్టి రీసేల్ ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు సర్వీస్ లేని బేలర్ నువ్వు ఎన్ని తీసుకున్నా దాన్ని ఏమి ఉండదు కదా, అందుకోసం సర్వీస్ ఉంది కాబట్టి దీనికి రీసేల్ ఉంటుంది. ప్లస్ మెటీరియల్ దొరుకుతాయి కాబట్టి రీసేల్ ఉంటుంది.
సో మిగతా బేలర్తో పోల్చుకుంటే కూడా ఈ బేలర్ కొంచెం రీసేల్ వాల్యూ కానీ మార్కెట్లో వాల్యూ కానీ ఉంటుందని. మిగతా ఎవరైనా కొత్త వాళ్ళు ఈ red lands baler 330 model scale కానీ స్కేల్లెస్ కానీ తీసుకోవాలనే ఆలోచన ఉన్న వాళ్ళకి మీరేం సజెస్ట్ చేస్తారు వాళ్ళకి?
తీసుకుంటే తీసుకోవచ్చు, కానీ వాళ్ళు కొంచెం కష్టపడే తత్వం ఉంటే తీసుకోవాలి. లేదు అని అంటే ఇబ్బంది అవుతుంది.
ఓకే.
మనమే ఉన్నా ఎవరున్నా లేకున్నా మనమే నడుపుకునేటట్టు ఉంటే వర్కౌట్ చేసుకోవచ్చు, లేదంటే ఇబ్బంది అవుతుంది.
సో డ్రైవర్ అనే కాకుండా ఎవరైతే తీసుకుంటారో వాళ్ళు కూడా ఓనర్ అనే క్యాండిడేట్ కూడా సొంతంగా పని వచ్చి ఉంటే బెటర్ అని మీ ఉద్దేశం, అంతేనా?
అంతే అంతే అంతే.
సో ఎందుకంటే ఫీల్డ్లో మనకి ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా ఎవరినో డ్రైవర్ని మెయింటెనెన్స్ పెట్టి మనం నమ్మకుండా మనం సొంతంగా నేర్చుకొని పని నేర్చుకొని కొంత అనుభవం ఉండి తీసుకుంటే బెటర్ అని చెప్పి మీ ఉద్దేశం.
బెటర్.
సరే, ఇలా ఇప్పుడు చాలా మంది తీసుకోవాలనుకుంటున్నారు. నిజంగా సరే మార్కెట్లో దీని పొటెన్షియల్ ఎంత ఉంది చూద్దాం. లాస్ట్ ఇయర్ మీరు వర్షాకాలం కానీ లేదంటే యాసంగి కానీ ఒక లాస్ట్ సీజన్లో ఎంత చుట్టారు అందాజ? ఎన్ని గడ్డి కట్టల వరకు చుట్టొచ్చు మీరు?
లాస్ట్ సీజన్ అప్రాక్సిమేట్లీ 15,000 దాకా చుట్టినాం.
15,000 గడ్డి కట్టల వరకు మీరు చుట్టారు.
చుట్టినాం.
ఓకే, ఇప్పుడు ఈ సీజన్లో ఎంతవరకు అయ్యి ఉండొచ్చు?
ఈ సీజన్ ఇప్పటి వరకు ఆల్రెడీ 3,000 చుట్టినాం. ఈ వర్షాలు ఉన్నాయి కాబట్టి పాస్ట్ 3 డేస్ నుంచి ఖాళీగానే ఉంటాను.
3,000 అయినాయి. ఓకే, ఎందుకంటే వర్షాభావ పరిస్థితుల వల్ల కొంత ఎంతైనా ఆలస్యం అనేది జరుగుతుంటుంది.
అవును
మనకు వాతావరణం సహకరిస్తేనే కొంత ఎక్కువ చుట్టడానికి కూడా ఒక అవకాశం అనేది ఉంటుంది.
అవును.
ఓకే, సో చూశారు కదా, రైతు మనకు హరీష్ గారు గత 2 సంవత్సరాలుగా కూడా ఈ రెడ్ ల్యాండ్స్ బేలర్ అనేది వాడుతున్న అందులో స్కేల్లెస్ బేలర్ కానీ స్కేల్ బేలర్ కానీ వాడుతున్నా అన్నాడు. దీనివల్ల రైతుకి ఒక ఎవరైతే 39 HP above tractor ఎవరికైతే ఉంటుందో దాన్ని ఒక అదనపు ఆదాయం సంపాదించుకుందామనే ఒక అవకాశం ఉంటే మాత్రం తప్పకుండా ఒక బేలర్ని తీసుకొని సంపాదించుకునే ఒక అవకాశం ఉందని మాత్రం మనకు రైతు చెప్పడం జరుగుతుంది. గత సీజన్లో చూసుకున్నట్లయితే ఒక 15,000 గడ్డి కట్టలు చుట్టినా అని చెప్తున్నాడు. మార్కెట్లో ఒక్కొక్క గడ్డి కట్ట వచ్చేసి 35, 30 రూపాయలు ఒక్కొక్క పరిస్థితిలో, ఒక ఏరియా బట్టి ఒక్కొక్క రేట్ అనేది ఉంది. ఒక దగ్గర 30 రూపాయలు ఉన్నది, ఒక దగ్గర 35 రూపాయలు కూడా ఉంది. సో ఈ సీజన్లో కూడా ఇప్పటికి ఒక 3,000 గడ్డి కట్టలు కట్టినా అని చెప్తున్నాడు. వర్షాభావ పరిస్థితుల ప్రభావం వల్ల ఇప్పుడు కొంత తక్కువ ఉంది, 2-3 రోజుల నుండి ఫీల్డ్ లేదు. పరిస్థితులు వాతావరణం అనుకూలించిన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేస్తామని చెప్పి కూడా రైతు మనకు చెప్పడం జరుగుతుంది. ఎవరికైనా ఇంకేమైనా సందేహాలు ఉంటే కూడా స్క్రీన్ మీద నేను రెడ్లాండ్స్ బేలర్ 330 మోడల్ గురించి వాళ్ళ కంపెనీ ప్రతినిధుల నెంబర్ కూడా నేను స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తాను. వాళ్ళు కూడా మీరు కాంటాక్ట్ అయ్యి మరికొన్ని వివరాలు కూడా తెలుసుకునే ప్రయత్నం చేయవచ్చు. ఇందులో స్కేల్ మోడల్ ఉంది, స్కేల్లెస్ మోడల్ ఉన్నది. పూర్తి వివరాలు తెలుసుకున్న తర్వాత మీరు ఈ రెడ్లాండ్ స్కేల్లెస్ బేలర్ అనేది కరీంనగర్ ఎక్సెల్ అగ్రి సొల్యూషన్స్ వారి దగ్గర తీసుకోవచ్చు. చూశారు కదా, ఈ రైతు అనుభవం అనేది కంప్లీట్గా, అంటే దీని నష్టాలేంది కష్టాలేంది అనేది కంప్లీట్గా మనకు వివరించడం జరిగింది. ఎవరైనా తీసుకున్నాం అనే వాళ్ళు కంప్లీట్గా ఎవరైనా తీసుకున్న వాళ్ళ దగ్గర పూర్తి వివరాలు తీసుకొని తెలుసుకున్న తర్వాత మాత్రం తీసుకుంటే మంచిదని చెప్పి కూడా మీకు Sai Rythu Badi సూచిస్తుంది. Thank you for watching Sai Rythu Badi. ఇప్పటికే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే మన Sai Rythu Badi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.